ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులను ఉద్దేశించి మంత్రి నారా లోకేష్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో అతి ముఖ్యమైన టీచర్లను ఉపయోగించి ఉపయోగ ఉద్దేశించి వీరైతే చెప్పారు. రాష్ట్ర చరిత్రలో రాష్ట్ర చరిత్రలో తొలిసారి టీచర్ల సీనియారిటీ జాబితా ప్రకటిస్తామని, వారి బదిలీల కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. శాసనసభలో ఆయన మాట్లాడారు. విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారని చెప్పారు. వారిపై భారం ఉంటే సరిగా పాఠాలు చెప్పలేరని కూడా పేర్కొన్నారు. సో అందువల్ల అక్కడ ఐబీ స్కూల్ ఏర్పాటు చేస్తామని గత ప్రభుత్వం ప్రగల్భాలు పలికింది. వీటి ఏర్పాటుకు నివేదిక తెప్పిస్తా తెప్పిస్తామని ఐదు కోట్లు ఖర్చు చేసింది. వన్ క్లాస్ వన్ టీచర్ విధానాన్ని నేను బలంగా విశ్వసిస్తున్నా. ప్రస్తుతం కేవలం పద్నాలుగు వందల పాఠశాలలో ఈ విధానం అమల్లో ఉంది. పదివేల స్కూల్లో దీన్ని అమలు చేస్తాం. విద్యార్థులకు బ్యాగ్ బరువు తగ్గించేలా సంస్కరణలు కూడా తీసుకొస్తాం అని చెప్పేసి అన్నారు. మొత్తంగా ఉపాధ్యాయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడూ లేని విధంగా ఒక మంచి అవకాశం అయితే తీసుకొస్తున్నామని, కొత్త చట్టం అయితే తీసుకొస్తున్నాం అని చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.